సుమన్, అజయ్ ఘోష్ నటించిన జనం సినిమా మే ఇరవై తొమ్మిదిన మళ్లీ థియేటర్లలో విడుదలవుతోంది. వెంకటరమణ పసుపులేటి దర్శకత్వం వహించిన ఈ చిత్రం రాజకీయాలను, ప్రజలను తప్పుదోవ పట్టించే విధానాన్ని చర్చిస్తుంది. సుమన్, అజయ్ ఘోష్, కిషోర్, వెంకటరమణ, ప్రగ్య నైనా నటించిన చిత్రం జనం. వెంకటరమణ పసుపులేటి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన Janam movie మే ఇరవై తొమ్మిదిన రీ రిలీజ్ కాబోతుంది. రాజకీయాలను, రాజకీయ నాయకుల్ని ప్రజలు ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తున్నారన్న ఘాటైన చర్చను రాజేసిన ఈ సినిమా గత ఏడాది నవంబర్ పదిన థియేటర్లలో విడుదలై సంచలనం సృష్టించింది. సమాజంలోని పౌరులను పక్కదారి పట్టిస్తున్న ఘటనలను ఎత్తి చూపిస్తూ, అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో తీసిన ఈ సినిమా ప్రేక్షకులందరికీ చేరాలనే మళ్లీ విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా రచన, దర్శక నిర్మాత వెంకటరమణ పసుపులేటి మాట్లాడుతూ, అదుపు తప్పుతున్న నేటి తరానికి అవగాహన కోసం చక్కటి సినిమా అందిస్తున్నాం. ఉత్తమ పౌరులుగా ఉండాల్సిన వారు స్మార్ట్ఫోన్కు, నాయకుల పంచే మందు, డబ్బులకు ఎలా బానిస అవుతున్నారో ఆలోచింపచేసేలా సినిమా తెరకెక్కించాము. ఒకప్పుడు సినిమాలు జనాన్ని ఆలోచింపచేసే విధంగా ఉండేవి. కంటిచూపుతో విమానం కూలటం, రక్తపాతం, హింస, బీపీలు పెరిగే సౌండ్ అర్థంలేని సినిమాలు వేల కోట్ల కలెక్షన్స్. సమాజానికి, రేపటి తరానికి ఎలాంటి నేపథ్యమూ ఆలోచించండి. మీకోసం ఈ నెలలో విడుదల అవుతున్న జనం సినిమా చూడండి. ఓటీటీకి ప్లాన్ చేయడం లేదు. ఈ సినిమాకు సుమన్ గారే హీరో. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించారు. ఇందులో కమర్షియల్ అంశాలు, సందేశం, సెంటిమెంట్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి. మే ఇరవై తొమ్మిదిన థియేటర్లకు వెళ్లి ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం అని అన్నారు. సమాజానికి, భవిష్యత్ తరాలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో తెరకెక్కిన జనం సినిమాను మళ్లీ థియేటర్లలో వీక్షించండి. ఈ సినిమా ఓటీటీలో విడుదల కాదు.